ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, వివిధ సంఘాల నాయకులందరికీ నా నమస్కారాలు. మన దేశంలో విభజించు పాలించు అనే విధంగా ఎస్సీ
చెప్పండి, మీ పేరు, ఊరు చెప్పండి.
నేను యానాదుల సంక్షేమ సంఘం, నా పేరు ఎల్లంపల్లి రమేష్. నేను యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర యువ- యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను నెల్లూరు నెల్లూరు జిల్లా నుంచి వచ్చున్నాను. భారతదేశంలో, మన దేశంలో ముఖ్యంగా విభజించు పాలించు అనే విధంగా ఇటీవల ఎస్సీ ఎస్టీ వర్గీకరణ గురించి చాలా డిస్కషన్ జరుగుతుంది. దీనిపైన కూడా మనం ముఖ్యంగా మందకృష్ణ మాదిగ మాదిగ గారు ఎంఆర్పిఎస్ తరఫున ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజుకి ఎస్సీల ద్వారా మాదిగలకు ఏదో సమకూర్చే విధంగా చేర్చ చేర్చుకున్నారు తను. అలాగే మనం కూడా ఎస్టీ నాయకులైనటువంటి మన యానాదులను కూడా ప్రతి ఒక్కరూ సమిష్టిగా పోరాడి దీనికి దిశ దశ నిర్దేశంగా అందరూ ప్రతి ఒక్కరూ పనిచేయవాల్ పనిచేయవలసిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారాలు.